హాయ్, నమస్తే, welcome to my channel Eswari tips. మీకోసం ఎంతో ఈజీ అండ్ టేస్టీ క్రిస్పీ జంతికలు అయితే చేసి చూపిస్తున్నానండి. పిల్లలు ఎలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్కైనా స్కూల్ స్నాక్స్కైనా చాలా బాగుంటాయి, చాలా ఈజీ అండి. జంతికల తయారీ కోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని 1 కప్ వరకు పుట్నాల పప్పునైతే యాడ్ చేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోనైతే యాడ్ చేసుకోవాలి. మెత్తగా పౌడర్ చేసుకున్న పుట్నాల పప్పు పౌడర్లోని 2.5 కప్స్ పొడి బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసి చేశారంటే జంతికలు అయితే చాలా క్రిస్పీగా టేస్టీగా గుల్లగా వస్తాయండి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటాయి. ఇందులో టేస్ట్ కోసం 2 టేబుల్ స్పూన్ నువ్వులనైతే యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వాము, 1 స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేడి చేసి వేసుకోవాలండి. నెయ్యి లేనట్లయితే ఆయిల్నైనా వేడి చేసి 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. మొత్తం కలిసేటట్టు అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ని అయితే యాడ్ చేసుకొని జంతికల పిండి అయితే కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ జంతికల పిండి అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నట్లయితే జంతికలు అనేవి ఆయిల్ పీల్చకుండా కరెక్ట్గా వస్తాయండి. హాట్ వాటర్ అయితే వేయట్లేదండి, నార్మల్ వాటరే వేసి కలుపుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే వాటర్ని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కలిపేటప్పుడు మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంలో కలుపుకున్నట్లయితే జంతికలు పిండడానికి వీలుగా ఉంటాయండి. ఆయిల్ కూడా పీల్చుకోదు, ఎవరైనా కూడా ఈజీగా పిండేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత 10 మినిట్స్ అయితే మూత పెట్టుకొని రెస్ట్ ఇవ్వండి. ఆ టైంలోనే మనం జంతికలు కొట్టడానికి నెయ్యి అయినా ఆయిల్ అయినా అప్లై చేసి ఉంచుకున్నట్లయితే మనం జంతికలు పిండేటప్పుడు అంటుకోకుండా బాగా జంతికలు అనేవి వస్తాయండి. పిండేటప్పుడు మనకి ఇబ్బందిగా అనిపించదు. 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని అయితే పెట్టుకోవాలండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న జంతికల పిండిని జంతికల గొట్టంలో వేసుకోవాలి. మనం వాటర్లో చేయి తడిపినట్లయితే అండి మన జంతికల పిండి చేతికి అంటుకోకుండా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇలా ఆయిల్ వేడైందో లేదో తెలియాలంటే చిన్న ముద్ద వేసినట్లయితే ఆయిల్ వేడెక్కిందో లేదో తెలుస్తుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం జంతికనైతే డైరెక్ట్ పెనంలోనే ఇలా వేసేసుకోవచ్చండి. నేను ఫస్ట్ వేసుకున్న జంతిక అయితే కరెక్ట్గా రాలేదు.
మీరు ఇలా జంతిక వేసిన వెంటనే తిప్పేయకుండా ఒక 10 మినిట్స్ ఒకవైపే బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఎందుకంటే మనం వేసిన జంతికు ఆల్మోస్ట్ ఆయిల్లోనే ఉంది కాబట్టి మనం టర్న్ అయితే చేయనవసరం లేదు. డైరెక్ట్గా ఫ్రై అయితే అయిపోతుంది. మనం మరొక 2 మినిట్స్లో తీసేస్తామనే టైంలో టర్న్ చేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకుని తీసుకుంటే సరిపోతాయి. చూడండి, జంతిక అయితే ఫ్రై అయిపోయిందండి. ఈ టైంలో మనం ఒకసారి టర్న్ చేసుకొని జంతికను ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే జంతిక అనేది రెడీ అయిపోతుందండి. ఫస్ట్ జంతిక అయితే నాకు షేప్ అనేది ఏమీ కరెక్ట్గా రాలేదండి. ఇలా జంతిక పాటకే తినం కదండి, ముక్కలు ముక్కలు చేసుకునే తింటాం కాబట్టి జంతికలు చేయడం రాని వాళ్ళు ఇలా డైరెక్ట్ పెనంలో వేసేసుకొని ముక్కలు ముక్కలుగా అయిపోయినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. 2 మినిట్స్ తర్వాత జంతిక ఫ్రై అయినట్లు ఎలా తెలుస్తుందంటే, మనం నురగ నురగగా ఉన్నది కదండి ముందంతాను, ఇప్పుడైతే ఆయిల్ మొత్తం కూడా సైలెంట్ అయిపోయింది చూసారా. ఇలా సైలెంట్ అయిపోయింది అంటే జంతిక అనేది ఫ్రై అయినట్లేనండి. జంతిక అయితే ఫ్రై అయిపోయిందండి. మిగతా పిండిని కూడా ఇలానే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. మన ఇంట్లో ఎప్పుడు స్నాక్స్ లేనప్పుడు ఇలా ఈజీగా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. 1 మంత్ అయితే స్టోర్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు 10-10 నిమిషాల్లోనైతే ఈజీగా చేసేసుకోవచ్చండి. మిగతా పిండినైతే ఇలా జంతికల్లాగా అయితే వేసేసుకోవచ్చండి. చూడండి, ఫస్ట్ జంతిక అయితే కరెక్ట్గా రాలేదు కానీ సెకండ్ జంతిక అయితే బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ క్రిస్పీ జంతికలు ఎలా వచ్చాయో చూసారు కదా. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. My video మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్తోని ఫ్యామిలీతోని షేర్ చేసుకోండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం my channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.